కర్నూలు జిల్లా వైయస్సార్సీపీ జిల్లా ఉపాధ్యక్షులు వై ప్రదీప్ రెడ్డి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అబద్ధాల కోరు అని, బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అంటూ ఎల్లో మీడియా తెగ ప్రచారం చేస్తుంటే వాస్తవ పరిస్థితిని బట్టి బాబు షూరిటీ బాదుడు గ్యారంటీ అని ప్రజలకు స్పష్టంగా తెలుస్తుందని కర్నూలు జిల్లా వైయస్సార్సీపీ జిల్లా ఉపాధ్యక్షులు సి వై ప్రదీప్ రెడ్డి అన్నారు. ఎమ్మెల్యే వై బాలనాగిరెడ్డి ఆదేశాల మేరకు సోమవారం రాంపురంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ఎన్నికల ముందు చంద్రబాబు ఎక్కడికి వెళ్ళినా మేము అధికారంలోకి వచ్చిన వెంటనే కరెంటు ఛార్జీలు తగ్గిస్తామని అబద్ధపు హామీ ఇచ్చి అధికారం చేపట్టిన ఆరు నెలల్లోనే ప్రజలను నట్టేట ముంచి కరెంటు ఛార్జీలను రెండు సార్లు పెంచి ప్రజలపై దాదాపు పదిహేను వేల కోట్ల రూపాయల అదనపు భారం వేశారని ఆయన మండిపడ్డారు. అలాగే సూపర్ సిక్స్ అంటూ తల్లికి వందనం అంటూ నీకు పదిహేను వేలు నీకు పదిహేను వేలు అంటూ ప్రజ ప్రజలను బురిడి కొట్టించిన గరుడు చంద్రబాబు అని, బెల్ట్ షాపులపై బెల్ట్ తీస్తామంటూనే రాష్ట్రంలో తమ కార్యకర్తల కోసం ఊరూరా బెల్ట్ షాపులు తెరిచి మద్యం ఏరులై పారుతున్న విషయం ఎల్లో మీడియాకు తెలియదా అని ఎద్దేవా చేశారు. వైకాపా సోషల్ మీడియా అణగదొక్కాలనే ఉద్దేశంతో సోషల్ మీడియా యాక్టివిస్టుల పట్ల పోలీసులు వేధింపులు చేయడం తగదన్నారు. తాము అధికారం చేపట్టిన వెంటనే తాజాగా ఇంటి గుమ్మం దగ్గరే పౌర సేవలను అందిస్తామని అంటూనే వాలంటీర్ల వ్యవస్థను రద్దు చేసి రెండు పాయింట్ ఆరు సున్నా లక్షల మంది వాలంటీర్లను దారుణంగా మోసం చేసింది చంద్రబాబు కాదా అని ప్రదీప్ రెడ్డి దుయ్యబట్టారు. ఈ కార్యక్రమంలో వైయస్సార్సీపీ నేతలు జి భీమారెడ్డి, విశ్వనాథ్ రెడ్డి, మురళీరెడ్డి, చట్నహల్లి గ్రామ సర్పంచ్ ఆంజనేయులు, మాజీ సర్పంచ్లు అలింగప్ప, వెంకటేష్, సింగరాజనహల్లి, మాజీ సర్పంచ్ నర్సప్ప, ఎంపీటీసీలు రామాంజనేయులు తదితరులు పాల్గొన్నారు.
ఎటువంటివి కూడా ఈ సూపర్ సిక్స్లో ఈరోజు అమలు కావడం లేదన్న విషయాన్ని ఈ మీడియా ద్వారా ప్రజలందరూ కూడా తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో వైఎస్ఆర్ అధికారంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏ మీటింగ్కి వెళ్ళినా ఎక్కడ వెళ్ళినా కూడా ఏమ్మా తమ్ముళ్ళు, అక్క చెల్లెమ్మలు, మీ అందరు కరెంట్ ఛార్జీలు ఎన్నిసార్లు పెంచడం అని అడగడం జరిగింది. నేను అధికారంలోకి వచ్చిన వెంటనే గతంలో పెంచిన ఛార్జీలను అన్నీ కూడా, విద్యుత్ ఛార్జీలను అన్నీ కూడా నేను తగ్గిస్తాను అని ఊరు ఊరు ఆయన ప్రతి చోట ఎక్కడైతే మీటింగ్లో ప్రతి చోట కూడా చెప్పడం జరిగింది. కానీ అధికారంలోకి వచ్చిన వెంటనే ఆయన తన ఆనవాయితీగా చెప్పిన హామీలను మాట తిప్పడము, అదేవిధంగా చెప్పిన మాటను నిలకపోవడం ఆయనకి అప్పటి నుంచి వచ్చిన అలవాటు కాబట్టి అందులో భాగంగా ఈరోజు అధికారంలోకి వచ్చిన రెండు సార్లు కూడా మన కరెంట్ ఎలక్ట్రిక్ బిల్కి సంబంధించి రెండు సార్లు కూడా ట్రూ యాప్ ఛార్జీలు పెంచడం జరిగింది. మొన్న ఆగస్టులో ఒకసారి దాదాపు ఒక యూనిట్ మీద తొంభై రెండు తొంభై రెండు పైసలు పెంచడం జరిగింది. మళ్ళా ఇప్పుడు కూడా దాదాపు రూపాయి ఇరవై ఏడు పైసలు టోటల్ మీద మన రాష్ట్రం అంతటికి కూడా ఎవరైతే విద్యుత్ ఛార్జీలు చెల్లిస్తున్నారో వాళ్ళందరికీ కూడా దాదాపు రాష్ట్ర ప్రజలందరూ పదహైదు వేల కోట్ల రూపాయలను ఈరోజు భారంగా వాళ్ళ మీద వేయడం జరిగింది. ఇదే కాకుండా తల్లికి వందనమని చెప్పాడు, తల్లికి సున్నం పెట్టాడు. అదేవిధంగా అందరికీ ప్రతి పద్దెనిమిది సంవత్సరాలు ప్రతి మహిళకు కూడా పదిహేను వందల రూపాయలు ఇస్తా అని చెప్పడం జరిగింది. దానికి కూడా ఈరోజు ఎటువంటి స్పందన లేదు. ఆయన ఎట్లుందంటే రాష్ట్ర పరిస్థితి మోసం చేయడం తన వంతు, మోసపోవడం ఆంధ్రప్రదేశ్ ప్రజల వంతు అనే విధంగా ఈరోజు కనిపిస్తుంది. ఈరోజు రోడ్లు వేయాలంటే కూడా అందరికి మంచి రోడ్లు కావాలంటే టోల్ కట్టాలంటాడు. మరి ట్యాక్సులు కడుతున్నాం, ట్యాక్సులు కట్టినాం, మళ్ళీ మన అంతర్గత రోడ్లకు టోల్ కట్టడం అనేది చాలా విడ్డూరంగా ఉంది. ఆరు ఆరు నెలల్లో అదే గతంలో అయితే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తొమ్మిది నెలల్లో నవరత్నాలన్నీ కూడా పూర్తి చేసి ఆయన ఇచ్చిన హామీలన్నీ కూడా నిలబెట్టుకోవడం జరిగింది. మరి అటువంటి ప్రభుత్వం నుంచి ఈరోజు జనాలు తెలుగుదేశం పార్టీని ఎన్నుకోవడం ద్వారా ఈరోజు అందరూ కూడా ముక్కు మీద వేలేసిన విధంగా చంద్రబాబు నాయుడు గారు అబద్ధ హామీలన్నీ కూడా ఒక్కటి కూడా నెరవేర్చకపోవడంతో ప్రజలందరూ కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పుడైనా కూడా కూటమి నాయకులు నెలకు పెన్షన్ పంచడమే పెద్ద ఒక గొప్ప కార్యక్రమం తీసుకున్నారు. అటువంటి జగన్మోహన్ రెడ్డి గారు చాలా చేశారు. ఎప్పుడు కూడా దానికి ఆయన పబ్లిసిటీ తీసుకోవడం లేదు. ఈయన ప్రతి నెల పెన్షన్కి ఏదో నాలుగు వేల రూపాయలు ఇచ్చి రాష్ట్రాన్ని ఉద్ధరిస్తున్నా అనే విధంగా ఈరోజు సోషల్ మీడియాలో వాళ్ళకున్న ఎల్లో మీడియా ద్వారా దాన్ని పబ్లిసిటీ చేసుకుంటున్నారు తప్ప, ఈరోజు రోడ్లు పూంచుతామన్నారు, ఏదో అరాకొరకు పూంచడం జరిగింది. అక్కడ నేను రోడ్లు పూంచేదేముంది, గతంలో జగన్మోహన్ రెడ్డి గారు చేయలేదు, రోడ్లన్నీ బాగా వేసి కొత్త రోడ్లు వేయండి. పవన్ కళ్యాణ్ గారు ఏమంటారు, అసలు రోడ్లు పూంచడానికి కూడా నిధులు లేవు అంటున్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు గతంలో చెప్పారు, మీరు చెప్పేవన్నీ అబద్ధ హామీలు, మనకున్న బడ్జెట్ ఇంత, మనకున్న రాష్ట్ర బడ్జెట్ ఇంత, దీంట్లో మనం ఇంతవరకే చేయగలము, ఇవి చేయలేము, ఇవన్నీ కూడా ఇవన్నీ చేస్తే కూడా ఇంత బడ్జెట్ అవుతుందని ఆయన మీడియా ముందుకు వచ్చి ఎన్నికల్లో ఆ రోజు మేనిఫెస్టో రోజే చెప్పడం జరిగింది. కానీ వీళ్ళు అన్నీ మేము చేయగలము, మాకు ఓటేయండి, అవి ఇస్తాం ఇవి ఇస్తామని చెప్పి ప్రజలు మోసపోసి ఈరోజు అధికారంలోకి రావడం జరిగింది. సరే, అధికారంలోకి వచ్చినాక నాకు ఒకటి ఒకటైనా చేసుకుంటూ వస్తున్నానంటే ఆ పరిస్థితి కూడా కనపడడం లేదు. దయచేసి చంద్రబాబు నాయుడు గారు, మీ కూటమి ప్రభుత్వం ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. మీరు వచ్చిన ఆరు నెలల్లోనే ఇంత భారాన్ని ప్రజల మీద వేస్తున్నారు కాబట్టి దీన్ని మీరు వెంటనే వెనక్కి తగ్గాల్సిందిగా మేము కోరుతున్నాం. లేదు లేదంటే పార్టీ తరఫున పార్టీ ఆదేశాల మేరకు అందరూ కూడా రోడ్ల మీద రావడం జరుగుతుంది. ఈ కరెంటు బిల్లులు పెంచడం ద్వారా రాష్ట్ర మన రాష్ట్ర పార్టీ ఆదేశాల మేరకు మేము అందరం కూడా ప్రతిఘటించడం జరుగుతుందని మీడియా ద్వారా తెలియజేసుకుంటాం.